చంద్రబాబు అమరావతి పర్యటన ఎందుకోసం? తెదేపా అధినేత చంద్రబాబు రాజధాని అమరావతిలో పర్యటిస్తారని అనగానే వైసీపీ నేతలు విరుచుకుపడ్డారు. ఒకరు శ్మశానం చూడడానికా అన్నారు. ఇంకొకరు అక్కడేముంది, రాజధానిలో పందులు, కుక్కలు, గొర్రెలు తిరుగుతున్నాయని అన్నారు. అంటే వీళ్ల దృష్టిలో ఊళ్ళన్నీ శ్మశానాలు, ప్రజలంతా ఆ శ్మశానంలో తిరిగే పందులు, కుక్కలు, గొర్రెలు. ఇంత తీవ్రమైన భాషలో వైసీపీ మంత్రులు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే చంద్రబాబు పర్యటిస్తున్నారన్న వార్త వాళ్లలో పుట్టించిన భయం అలాంటిది. గతంలో చంద్రబాబు చలో ఆత్మకూరు అనగానే ఆయన్ను గృహ నిర్బంధం ఎందుకు చేశారు? ఎందుకంటే ఆత్మకూరులో దళితులపై వైసీపీ నేతలు చేసిన దౌర్జన్యాలన్నీ చంద్రబాబు పర్యటనతో ప్రపంచానికి తెలిసిపోతాయన్న భయం ప్రభుత్వంతో ఆ పని చేయించింది. ఇప్పుడు కూడా చంద్రబాబు అమరావతికి వెళితే అక్కడ జరిగిన కుట్రలు ప్రపంచానికి తెలుస్తాయి. అందుకే ఇన్నాళ్లు రాజధాని గురించి ఎప్పుడూ మాట్లాడని ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి పర్యటన అనగానే రాజధాని పనులపై సిఆర్డీఏ అధికారులతో సమీక్ష నిర్వహించి అమరావతిలో నిలిచిపోయిన నిర్మాణాలు, ప్రధాన మౌలిక వసతుల పనుల్ని కొనసాగించమని ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు రాజధానిలో రైతులకు ఇచ్చిన స్థలాలను అభివృద్ధి చేసి ఇస్తామని మంత్రి ప్రకటించారు. రాజధాని విషయంలో ఇన్నాళ్లు లేని కదలిక ఇప్పుడే రావడానికి కారణం చంద్రబాబు అమరావతి పర్యటన కార్యక్రమం. అయితే రాజధాని అమరావతి భవితవ్యం ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. రాజధాని విషయమై జిఎన్ రావు కమిటీ ఏమైనా చెప్పొచ్చు. అసలు కమిటీ వేయడమే కుట్రలో భాగం. ఆ కుట్రలన్నీ బహిర్గతం కావాలంటే ఆంధ్రులు కలలు కన్న ప్రపంచ స్థాయి రాజధాని నగరం ఆశలు సజీవంగా నిలవాలన్నా చంద్రబాబు పర్యటన అనివార్యం. అందుకే రాజధాని ప్రాంత రైతులు, ప్రజలు చంద్రబాబుతో కలిసి నడవండి. మన అమరావతిని కాపాడుకోండి.